చెల్లింపులపై పోలీసు అధికారులకు సంఘం హర్షం. రాష్ట్ర ప్రభుత్వం పోలీసులకు బకాయిలు చెల్లించడంపై ఏపీ పోలీసు అధికారుల సంఘం ముఖ్య సలహాదారులు అద్దెపల్లి గణపతి హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరికి సంబంధించి ఏఎస్ఎల్ ఎస్ బకాయిలు, రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు సప్లిమెంటరీ ఎస్ఎల్ఎస్ బిల్లులు, జీపీఎస్ అదేవిధంగా సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు వెంటనే మంజూరు చేసే విధంగా సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారని పేర్కొన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా పోలీసుల ఖాతాలో బకాయిలు జమ చేయ కావడంతో ఆయా కుటుంబాల వారు ఆనందం వ్యక్తం చేశారన్నారు. ముఖ్యమంత్రికి ఏపీ పోలీసుల అధికారులందరూ కూడా సజకం పోలీసు కుటుంబాలు కూడా తరపున కృతజ్ఞతలు అయితే తెలిపారు. సో ఈ విధంగా ఉద్యోగులందరూ కూడా పండగ పూట పండగ అయితే వాతావరణం కల్పించారని చెప్పేసి చంద్రబాబునైతే పోగొట్టడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాం.